ఇంటింటి పర్యటన చేపట్టిన శ్రీకావ్యకు స్థానిక మహిళలు స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందించిన పథకాలు వివరించారు. ఇన్ని చేస్తున్న ప్రభుత్వానికి మళ్లీ ఓట్లు వేసి ఆదరించాలని కోరారు. మామయ్య బాలినేని శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో division corporator Vennaposa Kumari, Venkateswara Reddy, division అధ్యక్షుడు Ravindrareddy, corporator Gopireddy Gopal Reddy, YCP senior నాయకులు నరాల రమణారెడ్డి, నరసింహారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, నితిన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, తిరుపతి రెడ్డి, రామిరెడ్డి, ఉండేల శ్రీనివాసరెడ్డి, మారెడ్డి రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ జగనన్న రావాలంటే, పెన్షన్ రావాలంటే ఫ్యాన్ గుర్తు ఓటేయాలి.
మా అమ్మాయి వాళ్ళు చుట్టాలు ఊరికే వచ్చారు.
మీ రిలేటివ్స్ ఏనా? నెట్టేస్తారు కదా, ఎందుకు?
ఈరోజు ఈ కార్యక్రమం చూస్తూ ఉంటే జగన్మోహన్ ముఖ్యమంత్రి అయ్యేదానికి ఈ ప్రజలు పెడుతున్న అపూర్వ స్వాగతం ఇది ఒక కనువిప్పులాగా ఉంది. కావున వాసన్న గెలుపు కూడా ఒక సునామీలాగా ఉండబోతా ఉందని కూడా తెలియజేస్తూ, ప్రతిపక్ష పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా జగన్ గారిని, జగన్ ఇచ్చినటువంటి ప్రజా సంక్షేమంలో పేద బడుగు బలహీన వర్గాలు వాళ్ళ ఉన్నతికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలని భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పేద ప్రజల గురించి పట్టించుకున్న రాష్ట్రాలు లేవు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలని 100కి 100% అమలు చేసి మళ్ళా రేపు ప్రజల్లోకి వస్తున్నందుకు ప్రజలు కూడా అదే రీతిన స్వాగతం పలుకుతూ ఉన్నారు.
మేము వైఎస్ పార్టీ. ఏముంది, అన్నీ బాగానే ఉన్నాయి.
నీకు నెల నెల ఇంటికి పింఛన్లు వస్తున్నాయా?
పింఛన్ వస్తుంది.
చెప్పు.
నాకు పింఛన్ అన్నీ వస్తా, 6 నెలల నుంచి బెమ్మన పింఛన్ వస్తుంది. ఇంటికి వచ్చే డ్వాక్రా ఈ ఆడవాళ్ళు ఇలా వాలంటీర్లు ఇంటికి వచ్చి పింఛన్ పోతున్నారు. మా ఆవిడకి 40 సంవత్సరాలు డబ్బు వస్తుంది. పిల్లలకి స్కూల్ పిల్లలు కూడా డబ్బు పడుతుంది. మా పిల్లలు కూడా ఈ డబ్బులు పడుతున్నారు చదువుకునే పిల్లలకి మొత్తం మాకు అమ్మఒడి పడుతుంది. నీ సూపర్గా జరుగుతుంది మాకు జగన్ వల్ల. జగన్ మాత్రం ఓటింగ్.
శ్రీనగరం కర్నూలు రోడ్డు 3వ లైను. పథకాలు అన్నీ వస్తున్నాయి. స్టోరు ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు. నాకు పింఛను వస్తున్నది. వాసన్న మాకు అన్ని విధాలు చేస్తున్నాడు. జగనన్న పథకాలు కూడా అన్నీ బాగున్నాయి. ఇదివరకు మామూలుగా ఏంటంటే టీడీపీ వాళ్ళు చెప్పిందంతా బోగస్. ఏదన్నా అవసరమైతే వాసన ఇంటికి వచ్చి మీకు ఏం కావాలని కూడా అడుగుతున్నాడు. ఏంది జగనన్న కూడా అన్నీ మేలే చేస్తున్నాడు.
మా వైఎస్ఆర్సీపీ పార్టీ బాగా ఉంది. ప్రభుత్వం బాలినేని వచ్చిన కాడ నుంచి బాగుంది. మాకు ఇంటి పట్ట వచ్చింది, పెన్షన్ కూడా ఇంటికి వచ్చి ఇస్తున్నారు వాలంటీర్స్. ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు బాలినేని. కరోనా టైంలో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇంటికి మాస్కులు పంపిణీ చేశాడు, అందరికీ సహాయం చేశాడు. జై జగన్.